మంచిది క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ఈనాటి సాయంకాల సమయములో మీకందరికీ ప్రభువైన యేసు క్రీస్తు దేవుని ప్రశస్తమైన నామములో శుభములు మరియు వందనములు తెలియజేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథం రెండవ కీర్తన ఎనిమిదవ వచనం, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను అని వ్రాయబడి ఉన్నది. ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు సూటిగా చాలా స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నాడు. నన్ను అడుగుము, నన్ను అడగండి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని మనము ప్రార్థన ద్వారా అడిగితే జనములను అనగా ప్రజల్ని స్వాస్థ్యముగా సొంతముగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అదేవిధంగా భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు ఇస్తాడు. మనం అడగాలి, అందుకొరకే అడుగుడి మీకు ఇవ్వబడును అని వ్రాయబడి ఉన్నది. ప్రభువైన యేసు క్రీస్తు దేవుని నిండు హృదయముతో మనం యేసయ్య దేవుని అడిగితే, మనస్పూర్వకముగా అడిగితే, సమీపించి దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు మనకు జనములను స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇస్తాడు. తద్వారా మనము సంతోషకరమైన ఆశీర్వాదకరమైన జయ జీవితము జీవిస్తామని ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు తెలియజేస్తున్నాడు. అదేవిధంగా కీర్తనల గ్రంథం రెండవ కీర్తన పదకొండవ వచనం, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణకుచు సంతోషించుడి. మనమందరం ప్రతిరోజు ప్రభువైన యేసు క్రీస్తు దేవుని ఎడల భయభక్తులు కలిగి యేసు ప్రభుదేవుని సేవించాలి. భయభక్తులు కలిగి యేసు ప్రభుదేవునికి ప్రార్థన చేయాలి. గడగడ దేవుని సన్నిధిలో దేవుని ఎదుట వణుకుతూ మనము దేవునిలో సంతోషించాలి, దేవునిలో ఆనందించాలి అని ఈ లేఖన భాగము ద్వారా యేసు ప్రభుదేవుడు తెలియజేస్తున్నాడు. కీర్తనల గ్రంథం రెండవ కీర్తన పన్నెండవ వచనం ఆఖరి లైన్, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఎవరైతే ప్రభువైన యేసు క్రీస్తు దేవుని ఆశ్రయిస్తారో, ఎవరైతే ప్రభువైన యేసు క్రీస్తు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తారో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. దేవుడి వాక్యం దీవించి మనందరి హృదయాల్లో భద్రపరిచి ఆశీర్వదించి ఫలింపజేసి ఆత్మకార్యము జరిగించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.